నల్లజర్ల మండలం దుబ్బజర్ల గ్రామం గాంధీనగర్ లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి చెప్పుల దండ వేసి అవమానపరిచిన వ్యక్తులను శిక్షించాలంటూ దళిత సంఘాల నాయకులు నిరసన తెలియజేశారు ఇలాంటి ఏమైన చర్యలు ఇంకెక్కడ జరగని విధంగా దోషులను కఠినంగా శిక్షించి దేశద్రోహుల గుర్తించి వెంటనే కఠినమైన శిక్షలు విధించాలని దళిత సంఘాల నాయకులు పోలీసులను కోరారు కొంతమంది దుండగులు వచ్చారు అక్కడ పార్క్ లోని అంబేద్కర్ గారు విగ్రహాన్ని కోలుకుంటున్నప్పుడు పోలీసు వారి చర్యలు తీసుకున్నారని చెప్పి ఈ రోజు వరకు కూడా ఆ విగ్రహాన్ని కోలుకుంటున్న అనే దారుణం ఏదైతే పోలీస్ వ్యవస్థ లోపాలు ఉన్నాయో కేవలం వ్యవస్థలు వ్యవస్థలో చట్టలు విధించబట్టే వాళ్ళ మీద ఎవరైతే దుండగులు ఉన్నారో ఎవరైతే అవమానపరిచారో ఎవరైతే విగ్రహాలను కూల్చారో అలాంటి వ్యక్తులపై చట్టమైన చర్యలు తీసుకోవడం విషయాలు జరుగుతున్నాయని చెప్పి పోలీసు వారిని మేము వినవిస్తున్నాం వేరే మీరు తిరుపతిలో జరుగుతున్న ఇదే నియోజకవర్గంలో తిరుపతిలో ఉన్న పార్క్ లో అంబేద్కర్ విగ్రహాన్ని కూల్చినప్పుడు మీరు కఠినమైన చర్యలు తీసుకుంటే ఈ రోజు చర్యలు జరగదు అని వారిని నిర్ధిస్తున్నాను ఇది కేవలం పోలీసు వైపు మేము భావిస్తున్నాం పోలీసు వారు తిరుపతిలో జరిగిన విగ్రహానికి ఎందుకు రాలా అక్కడ ఎమ్మెల్యే గారు ఎందుకు రాల ఈ రోజు వరకు దీనికి ఎంగవేర ఎందుకు జరగ అంటే రాజ్యాంగ నిర్మాణం జరిగిన రోజునాడు రాజ్యాంగ పరిస్థితి జరిగిన రోజు మీరు తీసుకోరా అని నేను పోలీసు వారిని ప్రశ్నిస్తున్నాను ఎందుకు ఇలా జరుగుతున్నది ఆ విగ్రహం కూల్చిన దోషిని మీరు ఎందుకు శిక్షణ లేదని చెప్పేసి మేము సభాముఖ్యంగా అడుగుతున్నాం పోలీసు వారి దీన్ని తీవ్రంగా తీసుకోవాలి ఎందువల్లంటే బాబా సామితి అంటే మా ఆత్మగౌరవం బాబా సామితికారు అంటే మా బలం బాబా సామితారు అంటే మా దేవుడు మేము బతుకుతున్నామంటే ఆయన కేవలం ఆయన పుట్టడం వల్ల బతుకున్న తప్ప అలాంటి దేవుడికి అన్యాయం జరిగితే పోలీసు వారి కట్టంగా ఎందుకు తీసుకుని చెప్పి నేను సభముఖం పోలీసు వారిని అడుగుతున్నాను దయచేసి పోలీసు వారు గమనించాలి తిరుపతిలో జరిగిన దారుణాన్ని ఈ రోజు కూడా వెలుగు రాకుండా దాన్ని తొక్కేశారు మీరు తిరుపతిలో జరిగిన విగ్రహం దోషులు కట్టి శిక్షించాలి అలాగే ఇక్కడ జరిగిన కూడా దీన్ని తీవ్రంగా తీసుకోవాలి ఒకవేళ ఇక్కడ మేము శిక్షించకుండా అరెస్ట్ చేయకుండా ఇదే తత్కారం చేస్తే దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమంగా చేస్తామని రోడ్లు ముట్టడిస్తామని చెప్పేసి పోలీస్ స్టేషన్లు ముట్టడుస్తామని చెప్పేసి తెలియజేస్తున్నా పేరు ఎరుగుబాటు విజయ్ బాలసేన రాష్ట్ర అధ్యక్షుడుగా ఉన్నాను